ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా ముత్యాలమ్మగూడెం యొక్క ప్రాంగణంలో అయితే ప్రస్తుతం మనం ఉన్నాము. అయితే ఈరోజు మొత్తం మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా 18 మండలాలకు సంబంధించిన ప్రైవేట్ స్కూళ్ళకు సంబంధించిన వాళ్ళు ఒక స్పోర్ట్స్ ని అయితే ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి. 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం సంబంధించిన కరెస్పాండెంట్ అయితే ప్రత్యేక ధన్యవాదాలు కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిల్లల భవిష్యత్తుకి మంచి ఆలోచన అయితే పెట్టి వాళ్ళ యొక్క స్పోర్ట్స్ ని అయితే ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి. ఈ స్పోర్ట్స్ ఏర్పాటు చేయడం ప్రధాన కారణం ఏందో వాళ్ళ ఇక్కడ సంబంధించిన కరెస్పాండెంట్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు TRSMA అనే ఒక దాని మీద ఈ యొక్క ఏర్పాటు చేశారు. ఈ TRSMA ప్రధానంగా TRSMA అంటే ఏంటి, అసలు ఈ TRSMA వెనుక ప్రధాన అంశం ఏందనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. TRSMA స్పోర్ట్స్ సంబంధించిన దాంట్లో పూర్తి బాధ్యత తీసుకొని మహబూబాబాద్ జిల్లా TRSMA ప్రెసిడెంట్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
నా పేరు సీతారాం సార్. మీ పేరు ఒకసారి పరిచయం తీసుకుందాం అనుకున్నా, తెలిసింది Yakantham Goud గారు.
నమస్తే sir. Glad to meet you sir. Thank Yakantham Goud.
Thank you sir.
Yes,
ఒకసారి ఈ TRSMA అనే పేరు ఎందుకు పెట్టారు, దీని ప్రధాన అంశం ఏంటి, ప్రధాన ఉద్దేశం ఏంటి, స్పోర్ట్స్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి అనేది మా ప్రశ్న.
వెరీ గుడ్, మంచి క్వశ్చన్ సార్. ముందుగా మీకు good morning sir.
T9 news. Thank you sir.
TV9 Sitaram గారికి. నా పేరు Chirra Yakantham Goud, correspondent of Sri Vivekavardhini high school, Mahabubabad district TRSMA president.
Sir ఇద్దరు వచ్చి okay,
TRSMA అంటే ఫుల్ ఫామ్ ఏంటో అడిగారు.
అవునా,
Telangana recognised schools management association.
Okay
Recognition పొందినటువంటి, ప్రభుత్వం చేత గుర్తింపు పొందినటువంటి ప్రైవేటు పాఠశాలల సంఘం.
ఓకే,
సో ఇది తెలంగాణ వైజ్గా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 12,000 పాఠశాలలకు పైగా ఉన్నాయి.
రాష్ట్ర వ్యాప్తంగా.
రాష్ట్ర వ్యాప్తంగా 5,30,000 మందికి పైగా ఉపాధి పొందుతూ ఉన్నారు.
ఓకే
ఇందులో ఎంప్లాయీస్ ఉండడం జరిగింది.
ఓకే, సంతోషకరమైన విషయం.
38 లక్షలకు పైగా విద్యార్థులు విద్యను అభ్యసిస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా, 35,000కు పైగా.
రాష్ట్ర వ్యాప్తంగా 35,000 మంది.
ఇదంతా అకామిడేషన్ గవర్నమెంట్ చేయాలంటే కూడా కొంత ఇబ్బందికరమే.
వాస్తవం వాస్తవం,
గవర్నమెంట్ను 50% షేర్ చేసుకుంటున్నాం. ఇండైరెక్ట్గా ఉపాధి కల్పిస్తున్నాం, విద్యార్థులకి చక్కటి ఎడ్యుకేషన్ ఇస్తున్నాం.
సంతోషం.
మన ఈ ప్రైవేటు బడ్జెట్ పాఠశాలలు, కార్పొరేట్ కాదు, మన కాకుండా రూరల్ ఏరియాస్లో కానివ్వండి, మధ్యతరగతి కుటుంబ వ్యవస్థకు వాళ్ళకు మంచి నాణ్యమైనటువంటి ఎడ్యుకేషన్ కావాలి అనుకునేటువంటి పేద తల్లిదండ్రుల కోసం పనిచేసేటువంటి పాఠశాలలు, మంచి ఎడ్యుకేషన్, ఆల్రౌండ్ డెవలప్మెంట్ అని ఇచ్చేటువంటి విద్యా సంస్థలు.
ఓకే, అవును, కార్పొరేట్ స్థాయిలో కాదు. ఓకే.
ఇంకో క్వశ్చన్ అడిగారు, ఏంది స్పోర్ట్స్ ఎందుకు పెట్టారు ఏంటి అనేటువంటి మంచి క్వశ్చన్ వేశారు.
అవును అవును
ఇవాళ ప్రైవేటు పాఠశాలలు అంటే ఏదో దాచుకొని దోచుకుంటారు అనేటువంటి ఒక నానుడి ఉంది మనకు సొసైటీలో.
అవును అవును అవును
అట్లా కాదు, పిల్లలకి ఆటలే ఉండవు, ఏమైనా చదువు చదువు అని చెప్పేసి ఎప్పటికీ నిరంతరం బట్టీలు పట్టిస్తుంటారని చెప్పేసి కొంత అపవాదు ఉంది. మాకు చదువుతో పాటుగా పిల్లల్ని క్రీడల్లో కూడా రాణించాలనేటువంటి సంకల్పం మాకు కూడా ఉంది.
అవును
అందుకోసమే ఒకసారి సొసైటీకి చూపియాలి, ప్రభుత్వానికి ధీటుగా ప్రైవేటు విద్యా సంస్థలలో, that budget పాఠశాలల్లో మంచి ఆహ్లాదకరమైనటువంటి క్రీడా ప్రాంగణాలు ఉన్నాయి చాలా వరకు.
అవును.
అన్నింటిలో అన్ని పాఠశాలలలో 90% స్కూల్స్లలో మంచి క్రీడా ప్రాంగణాలు ఉన్నాయి. సో పిల్లలకి ఆటపాటల ద్వారా నేర్పించేటువంటి చదువు ఇంకా చాలా ఈజీగా నేర్చుకునే అవకాశం ఉంటుంది, ఏదైనా క్యాచ్ చేయడం.
ఏదైనా క్యాచ్ చేయడానికి. సార్, ఇది మంచి అవకాశం, మంచి తీసుకున్నారు. మీరు చెప్పగానే పోలీస్ సంబంధించిన వాళ్ళు కావచ్చు, మీ డిఈఓ కావచ్చు, లేదా జిల్లా కలెక్టర్స్ కావచ్చు, మీరు అందరిని పరిచయం చేసుకుని వచ్చి వాళ్ళకు ఒక దరఖాస్తు పెట్టే ఉంచారు. మీ ప్రైవేట్ స్కూల్ అనగానే కొద్ది వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు sir?
First superintendent of police SP గారి దగ్గరికి వెళ్ళాం. సార్, ఇట్లా మేము డిస్టిక్ వ్యాప్తంగా ప్రైవేట్ విద్యా సంస్థల నుంచి పిల్లలకి నవంబర్ 14 చిల్డ్రన్స్ డేని పురస్కరించుకొని పిల్లలకి గేమ్స్ కండక్ట్ చేస్తామనగానే సార్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకే.
మంచి కార్యక్రమం చేస్తున్నారు ఎస్పీ గారు సుధీర్ రామ్నాథ్ కేకన్ గారు మంచి హ్యాపీగా ఫీల్ అయ్యి సార్ మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి మంచి కార్యక్రమం, చదువుతో పాటుగా ఆటలు పిల్లలకి తప్పకుండా ఉండాలని మా డిపార్ట్మెంట్ పక్షాన కూడా మేము కూడా కోరుకుంటున్నాం.
ఎస్పీ గారు సుధీర్ రామ్నాథ్ కేకన్ గారు. ఓకే.
అదే కార్యక్రమాన్ని మీరు చేపట్టడం కూడా మంచి హ్యాపీగా ఉందని సార్ కూడా మంచి సజెషన్ చేశారు. ఇక వీకెండ్ కాబట్టి నాకు వేరే చిన్న బిజీ ఉంది, నేను మా డిఎస్పి సిఐలను తప్పకుండా పంపిస్తా అని చెప్పేసి సార్ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ప్రకారంగా నిన్న సిఐ గారు ఎస్ఐ గారు కూడా వచ్చి పిల్లల్ని అభినందించి, డిపార్ట్మెంట్కు ఉన్నటువంటి వైబ్రేషన్ అది వేరే ఉంటుంది.
అవును అవును అవును. వాస్తవం
మనం వైట్ చొక్కాలతో ఎంత చెప్పినా ఆ కాకికున్న పవరే వేరు.
వాస్తవం వాస్తవం వాస్తవం. అద్భుతం సార్.
దాంతో ఆ పిల్లలు కూడా మంచి అట్రాక్ట్ అవుతూ ఉంటారు.
కొన్ని దాంట్లో thank you. దాంతో పాటు మీరు కొన్ని ప్రైవేట్ స్కూళ్ళకు పూర్తి స్థాయిలో గ్రౌండ్ లేకపోయినా కొన్ని గ్రౌండ్ సంబంధించింది ప్రైవేట్ ఉన్నా కూడా పక్కన ప్రైవేట్ స్కూళ్ళ పక్కన ఉంటే ఖాళీ స్థలాలు ఏమైనా ఉంటే వాళ్లకు అవకాశం కూడా మేము కల్పిస్తామని కూడా చెప్పారు. దీని మీద ఒక నిమిషం.
నిన్న ఈరోజు సిఐ గారు కూడా అదే మాట అన్నారు. దాదాపుగా మీకు రూరల్ బ్యాక్గ్రౌండ్ లో ఉన్నారు కాబట్టి మీకు అన్ని పాఠశాలకి మ్యాక్సిమం ప్లే గ్రౌండ్స్ ఉండే ఉంటాయి.
ఓకే
లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా మీ పక్కన ఉన్నటువంటి ప్రభుత్వ భూములు కావచ్చు, లేదంటే ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి కావచ్చు, లీజుకు తీసుకొని అయినా తప్పకుండా మీరు ఆ పిల్లలకి ఆటలు మాత్రం తప్పకుండా ఆడించండి, అట్లాంటి వాటి కోసం మేము కూడా హెల్ప్ చేస్తామని చెప్పేసి సార్ కూడా మాట ఇవ్వడం జరిగింది.
ఓకే
చాలా happy అనిపించింది.
Sir thank you sir. దాంతోపాటు జిల్లాలో మొట్టమొదటిసారిగా మీరు ఈ TRSMA దాని తరపున అద్భుతమైన ఒక ఆలోచనతో తీశారు. ఇది ఎక్కడికి వెళ్ళిందంటే ఎస్పీ డిఎస్పీల దగ్గరికి వెళ్ళిపోయింది ఆల్రెడీ. అంటే పక్కన ప్రైవేట్ స్కూల్లో సంబంధించిన దాంట్లో గ్రౌండ్ లేకపోయినా అలా ల్యాండ్స్ ఉంటే ఇవ్వాలని ఒక ఆలోచన మీరే తెప్పించింది. అది దీని పక్కన కూడా ప్రోత్సహిస్తారు. తర్వాత డిఈఓ గారు మీకు ఎలా ఉన్నారు ఇప్పుడు ఉన్న?
వెంటనే నెక్స్ట్ DO గారి దగ్గరికి, మాకు విద్యా సంస్థలకు మాకు బాస్ DO గారి, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ దక్షిణమూర్తి సార్ కూడా మంచిగా సాదరంగా ఆహ్వానించి నూతనంగా వచ్చారు సార్ కూడా.
అవును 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 నూతనంగా వచ్చారు.
ఇంతకుముందు రవీందర్ రెడ్డి సార్ కూడా మంచి రెండు కళ్ళలాగా చూసుకునేది ప్రభుత్వ ప్రైవేటు సేమ్.
అవును అవును
అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి DO గారు కూడా చాలా సానుకూలంగా స్పందిస్తూ ఎవరేం చేసినా అది ప్రైవేటా గవర్నమెంటా కాదు, ఎవరేం చేసినా పిల్లల యొక్క ఎడ్యుకేషన్ భవిష్యత్తు కోసం అందరం పనిచేయాల్సిందే, అందులో ఆల్రౌండ్ డెవలప్మెంట్ తప్పకుండా ఉండాల్సిందే, ఆటపాటలు ఉండాల్సిందే, పిల్లలకి అకాడమిక్స్ ఉండాల్సిందే అని చెప్పి తప్పకుండా నేను కూడా మ్యాక్సిమం ప్రయత్నం చేస్తా రావడానికి, మీరైతే కండక్ట్ చేయండి అని చెప్పి సార్ కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది.
భవిష్యత్. అవును అవును సార్ జిల్లా కలెక్టర్ గారు ఎలా?
సార్ కలెక్టర్ గారి దగ్గరికి నిన్న వెళ్ళాము. సో వారు వీకెండ్ వల్ల కొంచెం సమయం దొరకలేదు, వారిని కూడా తర్వాత కలుస్తాం.
సార్ మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ స్కూల్ ఎన్ని ఉండొచ్చు?
దాదాపుగా 92 స్కూల్స్ ప్రైవేటు విద్యా సంస్థలు మన బడ్జెట్ పాఠశాలలు ఉన్నాయి.
ఓకే,
అందులో ఇప్పటికే మేము 82 స్కూల్స్ సభ్యత్వాలు కూడా తీసుకోవడం జరిగింది. ఇంకా ఒక 10 స్కూల్స్ సభ్యత్వాలు తీసుకోవాల్సింది ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలలో మహబూబాబాద్ డిస్టిక్ నుంచి పిల్లలకి స్పోర్ట్స్ అనేటువంటిది మేము ఒక స్టేట్కి ఒక సంకేతాన్ని పంపించగలుగుతున్నాం మేము ఈరోజు.
వాస్తవం వాస్తవం, దీంట్లో 100% ఉన్నది
అవును సార్.
సార్. మరి ఇప్పుడు ఉన్న పొజిషన్ కి 18 మండలాల నుంచి మన మహబూబాబాద్ జిల్లాలో గేమ్స్కి వచ్చారు. అయితే అంటే ఒక 2 రోజులు 5 రోజులు ముందే అక్కడ ఆర్పిచ్చి తీసుకొచ్చారా ఎట్లయితే?
మంచి క్వశ్చన్ సార్. ఇది యాక్చువల్గా డైరెక్ట్ డిస్టిక్ తీసుకొద్దాం అనుకున్నాం, కానీ ఒక 3000 మంది విద్యార్థులు అవుతున్నారు.
ఓకే okay
అమ్మో అందరిని తీసుకొచ్చి ఒకే గ్రౌండ్లో పెట్టి వాళ్ళకి ఫెసిలిటీస్ కానీ అకామిడేషన్ కానీ కల్పించడంలో ఏమన్నా ఫెయిల్యూర్ అయితే ఇబ్బంది పడతామని చెప్పేసి ఆలోచించి మండలాలలోనే కాంపిటీషన్స్ మీరు ఎన్ని స్కూల్స్ ఉంటే అన్ని స్కూల్స్లో కండక్ట్ చేసుకొని అక్కడ వచ్చినటువంటి ఫైనల్స్ మాత్రమే జిల్లా స్థాయికి ఆడియాలని చెప్పేసి మళ్ళీ ఒక నిర్ణయానికి జిల్లా కమిటీ అందరం కూర్చొని ఆలోచించుకొని 18 మండలాలలో గేమ్స్ను ఒక 3 days 3 days third, fourth, fifth అట్లా కండక్ట్ చేసుకొని అందులో కబడ్డీ, ఖోఖో, అందులో ఫైనల్స్లో వచ్చినటువంటి స్టూడెంట్స్ టీమ్స్ని మొత్తం ఈరోజు ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
okay okay next పట్టుకుపోండి. సార్, ఇవాళ ఈ యొక్క గేమ్స్ ని పూర్తి స్థాయిలో ఎవరైనా స్పాన్సర్ ఉన్నారా, ఎలా అవుతుంది?
మాకు కాలేజీ వాళ్ళు కూడా మంచి స్పాన్సర్ వచ్చారు. గ్రావిటీ కాలేజీ, ట్రై సిటీస్లో gravity college, Kommineni Sandeep Patel correspondent గారు, వారు కూడా మంచి కోఆపరేషన్ చేస్తున్నారు. ప్రైవేటు విద్యా సంస్థలు అంటే వారికి కూడా మంచి ఇష్టమే. మేము ట్రస్మాకు ఏదున్నా కూడా మా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి వారు ముందుకు రావడం జరిగింది. గ్రావిటీ కాలేజీ వాళ్ళు హెల్ప్ చేస్తారు.
Sir thank you sir. ఇంకా మహబూబాబాద్ జిల్లా నుండి మీరు మండలాల్లో పెట్టారు, ఇప్పుడు జిల్లాకు తెచ్చారు. జిల్లా టీంలో తీసుకెళ్లి రేపు 33 జిల్లాలకు సంబంధించిన దాంట్లో స్టేట్ లెవెల్ ఏమైనా ఆడిపోతున్నారా పిల్లలకు?
అదే అనుకుంటున్నాం. ఇక్కడ మన పిల్లలు కూడా మంచి టాలెంట్ పిల్లలు ఉన్నారు. ఇది జిల్లా స్థాయిలోనే కాదు,
అవును, నేను చూశాను, చాలా అద్భుతంగా ఆడుతున్నారు.
దీన్ని నెక్స్ట్ టైంకి మనం తప్పకుండా స్టేట్ లెవెల్ కూడా తీసుకెళ్ళాలి.
నిన్నటి నుంచి అబ్జర్వేషన్,
ఇది రాష్ట్ర కమిటీకి దృష్టికి తీసుకెళ్లాలని కూడా ఆలోచిస్తాం.
గవర్నమెంట్ సలహా సూచనలు కూడా మీకు సపోర్ట్ ఉంటది. ఇంత నీట్ గా ఆడుతున్నారు పిల్లలు కూడా, చాలా స్ట్రెయిన్ అయి ఉన్నారు.
అవును
అంటే ఒక్క రోజుతోని కాదు అది, ఇవాళ ఏదో పెట్టారు మండలంలో పెట్టారని కాకుండా బాగుంది కాబట్టి మీ తరపున కూడా గవర్నమెంట్ కూడా మీకు సలహా సూచనలు ఉంటాయి.
అవును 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 అవును.
చివరికి మహబూబాబాద్ గిరిజన ప్రాంతం వాళ్ళ తల్లిదండ్రులకు ఏం చెప్తారు?
గిరిజనులం అని చెప్పేసి ఎక్కడ అధైర్యపడాల్సింది లేదు. అన్ని జిల్లాల కంటే మహబూబాబాద్ జిల్లా చాలా అత్యుత్తమమైనటువంటి జిల్లా.
Okay
మా గిరిజన బిడ్డలే మంచి ఆత్మస్థైర్యంతో ఉండేటువంటి బిడ్డలు. మట్టిలో మాణిక్యాలుగా వాళ్ళకున్న కాన్ఫిడెంట్ లెవెల్ ఎవరికీ ఉండదు. వాళ్ళు మంచి తల్లిదండ్రుల యొక్క కష్ట సుఖాలను అనుభవిస్తూ నేర్చుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. ఆ బిడ్డలు భవిష్యత్తులో మంచి అద్భుతంగా తయారు చేస్తారు. వాళ్ళు అయితారు, మేము తయారు చేస్తాం వాళ్ళు.
okay, thank you sir. T9 News కి అంత గొప్ప ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir, thank you, thank you very much sir.
Thank you
T9 News proprietor Sitaram Naik గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు TRSMA పక్షాన తెలియజేస్తాను.
Sita.
నానా sir, అధ్యక్షుల వారు, correspondent మిత్రులందరూ దయచేసి సీనియర్
My name is Jasmine. I'm studying fifth class.
Sixth క్లాసా?
girls kabaddi దగ్గర రావాలి.
ఏ స్కూలు?
పరిచయ కార్యక్రమం ఉన్నది.
I'm studying SSK English Medium School.
senior girls kabaddi Correspondent మిత్రులు, అధ్యక్షులు అందరూ ఇక్కడికి రావాలి దయచేసి.
I'm coming to today Mandal.
Sports spirit ఎలా ఉంది?
ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు sir, Govind Reddy sir,
I sport very happy.
Super raiding చేసావుగా, ఎలా ఉంది ఆనందం?
chairperson Kalu sir, Sridhar Reddy sir, అందరూ
నాకు బాగుంది ఇక్కడ వచ్చినప్పుడు.
బాగుందా?
సీనియర్ గర్ల్స్ కబడ్డీ జరుగుతా ఉంది ఇక్కడ. పరిచయ కార్యక్రమం.
ఓకే.
Senior girls okay. Dantalapalli versus Koravi senior girls ఇక్కడికి రాగలరు. Dantalapalli versus Koravi senior girls court దగ్గర రాగలరు. Senior girls Dantalapalli versus Koravi. Within 2 minutes అందరూ రిపోర్ట్ చేయాలంటే ముందుగా ప్రిపేర్ ఉండాలి.
Safe ఆడాలి బెస్ట్ రా. వాడు ఉన్నాడు మ్యాచ్
All school students girls dress change చేసుకొని రెడీగా ఉండండి. డ్రెస్ చేంజ్ మళ్ళీ టైం ఇవ్వరు. డోర్నకల్ గర్ల్స్ సీనియర్ టీం తొందరగా.
ఆడు ఆడు అవుదా నువ్వెందుకు పోయినావురా? 30 సెకండ్ కూడా పేర్లే లోపల ఫాస్ట్ చేస్తారు.
టైం కూడా చూసుకోండి సార్, లోపల ఎంతసేపు ఉంటున్నారో. వీటి వాచ్లు మెయింటైన్ చేయాలి సార్.
వచ్చే వచ్చే మనం ఏం దిగా
డోర్నకల్ దంతాలపల్లి కాబట్టి
Safe order, safe order, time waste. వచ్చే వచ్చే లోపల.
ఇట్రా రే, ఇట్రా రే, ఇట్రా రా.
సార్ మ్యాచ్ విజిలేయండి, విజిలేయండి. ఇది ఆడియాలి.
Scorer line number.
పీటీస్
దెబ్బలు బాగున్నాయి ఇక పాపం, రెండు చేతులకు.
మండల ఎస్ఐ గారు సో మన కరస్పాండెంట్ మిత్రులు ఇప్పుడు ఫోటో దిగుతున్నారు.
ఇది చాలా
ముందు పో, ముందు పో.
అద్భుతమైన రోజు, TRSMA చరిత్రలోనే లిఖించదగ్గ రోజు. ఇంత ఆహ్లాదకరమైన వాతావరణం.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సభాధ్యక్షులుగా TRSMA మహబూబాబాద్ జిల్లా ప్రెసిడెంట్, అలాగే కేసంద్రం వివేకానంద పాఠశాల కరస్పాండెంట్ అయినటువంటి శ్రీ చిర్ర ఏకాంతం గౌడ్ గారిని ఎవ్రీవన్, అలాగే ఈనాటి అద్భుతమైన కార్యక్రమాన్ని మేడం గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఎంఈఓ గారు వెంకటేశ్వర్లు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత TRSMA స్టేట్ జాయింట్ సెక్రటరీ అయినటువంటి మరిపెడ కరస్పాండెంట్ జిఎన్ రెడ్డి గారిని వేదిక మీద.
Thank you sir, thank you very much. Excellent, excellent మాట చెప్పారు సార్. Thank you, ధన్యవాదాలు. Next sub inspector of police Mahabubabad rural Deepika.
జిల్లాలో స్పోర్ట్స్ ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు అన్ని స్కూల్స్ యాజమాన్యాలకి.
పాస్ చేయాలి కదా, సెమీఫైనల్ సార్ ఇది. ఇప్పుడు మీరు 12th లోపు నేను గేమ్స్ కంప్లీట్ చేస్తాను, 12th లోపు. Right, junior boys Korivi versus Narsulapeta team రెడీగా ఉండాలి. Junior boys, junior girls Dornakal versus Mahabubabad, Dornakal versus Mahabubabad teams ఇక్కడ తొందరగా రావాలి. Junior girls, junior girls.
Junior girls Dornakal versus.
పిల్లలు కొంచెం కూల్ కావాలండి నాన్న, మీరు కూడా కొంచెం వాళ్ళని చూసినట్టుగా పాయింట్లు వదిలిపెట్టండి నాన్న, కొన్ని పాయింట్స్ కూడా వదిలిపెట్టండి మీరు కూడా.
This is semifinal match. Semifinal match. Right.
Good good good, మంచి ప్లే నాన్న, మంచి ప్లే. అట్లే అంతే, క్యారీ ఆన్ క్యారీ ఆన్, don't సూపర్గా ఆడుతున్నారు ఇట్లే అంతే.
bonus కొట్టరా, బోనస్ కొట్టరా.
Very good, 1 point
Very good, very good. 3 point, 3 point, 3 point. Very.
sir. Win మీరే రండి.
లోపల తీసుకో నాన్న, లోపల తీసుకో.
Narsulapeta girls చాలా అద్భుతంగా ఆడుతున్నారు. సార్ మైకేల్ సార్, మీ టీం చూడండి, ఆస్వాదించండి. ఇక్కడికి ఎంత ఉంది.
దాదా వచ్చే వచ్చే, ఇక వచ్చే, కింద పట్టు.
రేవతి మేడం. రైట్. పిల్లలు కాదు పులులు, దానికి మించి గేమ్ ని పరిపాలన చేయడం జరుగుతూ ఉంది. వీళ్ళ ఆటను చూస్తే నాకు కూడా గ్రౌండ్ లో వాళ్ళతో పాటు ఆడాలనే కోరిక తన్నుకొస్తుంది. మా మిత్రులందరూ దాన్ని ఆస్వాదించాలి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్వహిస్తున్న ఈ గేమ్స్ TRSMA టీమ్ కి ఆవేశానికి లోనవ్వద్దు. చాలా ఫ్రెండ్లీ గేమ్, చాలా ఫ్రెండ్లీ గేమ్, చాలా రైట్. అన్ని జూనియర్స్ ఒక్క మైకేల్. ఓ కబడ్డీ ఫైనల్ నర్సులపేట టీం ని కైవసం చేసుకోవడం జరిగింది.